ఏఐ ప్రపంచంలో ప్రస్తుతం ఏం జరుగుతుందో చూద్దాం. ఇదొక రకమైన గోల్డ్ రష్ లాంటిది. కొందరు డబ్బు సంపాదించడానికి పరుగులు పెడుతుంటే, మరికొందరు దీన్నే ఒక ఆయుధంగా చూస్తున్నారు. ఇంకొందరైతే మన ఊహకు కూడా అందని భవిష్యత్తు వైపు దూసుకెళ్తున్నారు. ఈ మూడు కీలకమైన విషయాల గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సరే, ఒక్క క్షణం ఊహించుకోండి. మనం అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పుడు ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక కొత్త బంగారం వెనుకపడింది. ఈ గోల్డ్ రష్ అంటే ఈ బంగారు పరుగు మామూలుగా లేదు. ఈ రేస్లో ఎవరు ముందున్నారు, ఎవరు వెనకబడ్డారు, అసలు ఈ పోటీ ఎంత తీవ్రంగా ఉందో దాని గురించి మనం ఈ విశ్లేషణలో చూడబోతున్నాం. సో ఈ పోటీలో ముందుంది ఎవరు? ఖచ్చితంగా టెక్ దిగ్గజాలే. ఏఐ కోసం వాళ్ళు పెడుతున్న ఖర్చు చూస్తే మనకు మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. ఆ పెట్టుబడులు, ఆ పోటీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు Microsoft విషయమే తీసుకుందాం. వాళ్ళ క్లౌడ్ బిజినెస్ అంటే Azure ఈ మధ్య వచ్చిన రిపోర్ట్స్లో అంచనాలన్నింటినీ మించిపోయింది. మరి దీని వెనక ఉన్న అసలు కారణమేంటో తెలుసా? ఒక్కటే, ఏఐ సర్వీసుల కోసం కంపెనీలన్నీ ఎగబడటమే. నమ్మలేకపోవచ్చు కానీ ఏకంగా నలభై శాతం గ్రోత్ అండి. ఊహించండి. ఈ అద్భుతమైన పెరుగుదల వెనుకున్న అసలు సీక్రెట్ ఏంటంటే వాళ్ళు ఏఐ కంపెనీలతో చేసుకున్న భాగస్వామ్యాలే.
ఇక్కడే మనకు Microsoftకి Amazonకి మధ్య ఉన్న ఒక కీలకమైన వ్యత్యాసం కనిపిస్తుంది. వాళ్ల స్ట్రాటజీలు వేరు. Microsoft ఏమో ఏఐ సర్వీసులు, సాఫ్ట్వేర్ పార్ట్నర్షిప్స్ మీద ఫోకస్ పెట్టింది. కానీ Amazon దారి వేరు. వాళ్ళు ఈ మొత్తం ఏఐ విప్లవానికి పునాదిలాంటి, అంటే ఆ హార్డ్వేర్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిర్మించడంపై దృష్టి పెట్టారు.
Amazon ఈ విషయంలో ఎంత సీరియస్గా ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు, పదకొండు బిలియన్ డాలర్లు. ఒకసారి ఆలోచించండి, ఎంత పెద్ద మొత్తమో. ఇదంతా దేనికో తెలుసా? వాళ్ల కొత్త A I data center Project Rainier కోసం పెడుతున్న ఖర్చన్మాట.
ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ మధ్యే ఉద్యోగాల్లో కోతలు పెట్టిన Amazon ఇప్పుడు ఇంత భారీ మొత్తంలో పెట్టుబడి పెడుతోంది. దీనిబట్టి మనకేమర్థమవుతోంది? వాళ్ళు తాత్కాలిక లాభాల గురించి ఆలోచించట్లేదు, ఏఐ అనేది భవిష్యత్తు అని బలంగా నమ్ముతున్నారు. దానిపైనే వాళ్ల ఫోకస్ అంతా.
అయితే ఈ గోల్డ్ రష్కొక రెండో కోణం కూడా ఉంది. ప్రతి కొత్త టెక్నాలజీతో పాటు కొన్ని కొత్త ప్రమాదాలు కూడా వస్తాయి కదా. ఏఐ కూడా అంతే. ఇప్పుడొక రకమైన డిజిటల్ ఆయుధ పోటీ మొదలైంది.
సరే, ఇంత పవర్ మన చేతికి వస్తున్నప్పుడు మరి దీనివల్ల వచ్చే నష్టాలేంటి, ప్రతికూలతలేంటి?
ఏఐ అనేది ఒక రకంగా చెప్పాలంటే రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఒకవైపు హ్యాకర్లకు ఇదొక పవర్ఫుల్ వెపన్ అయిపోయింది. వాళ్ళు చాలా తెలివైన అటాక్స్ చేయడానికి దీన్ని వాడుతున్నారు. అదే సమయంలో మరోవైపు మనల్ని రక్షించే సైబర్ సెక్యూరిటీ వాళ్లకు కూడా ఇదే ఒక పెద్ద అస్త్రం. డిఫెన్స్ కోసం దీన్ని వాడుతున్నారు.
ఈ కొత్త రియాలిటీకి ఇండస్ట్రీ కూడా చాలా వేగంగా అలవాటు పడుతోంది. ఇప్పుడు మార్కెట్లోకి వస్తున్న కొత్త సైబర్ సెక్యూరిటీ స్టార్టప్లను చూస్తే వాటిలో దాదాపు అన్నీ ఏఐ మీదే ఫోకస్ చేస్తున్నాయి. ఏఐనే వాళ్ల ప్రధాన ఆయుధంగా మార్చుకుంటున్నాయి.
సరే, ఇప్పుడు యుద్ధాల గురించి చూసాం. మరి భవిష్యత్తు సంగతేంటి? టెక్నాలజీ హద్దులనేవి ఇప్పటికే చెరిగిపోతున్నాయి. మనం ఇప్పుడు క్వాంటం ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నాం. అసలు క్వాంటమ్ ఏఐ ఇంటిగ్రేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడున్న ఫాస్టెస్ట్ సూపర్ కంప్యూటర్లతో కూడా సాల్వ్ చేయలేని కష్టమైన ఏఐ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటిని క్వాంటమ్ కంప్యూటింగ్ పవర్ ఉపయోగించి పరిష్కరించడం. ఇది కంప్యూటింగ్ ప్రపంచంలో ఒక భారీ ముందడుగనమాట.
ఈ దిశగా ఎన్విడియా రీసెంట్గా ఒక పెద్ద బ్రేక్ త్రూ అనౌన్స్ చేసింది. వాళ్ళ జీటీసీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాన్ఫరెన్స్లో ఈ విషయాన్ని చెప్పారు. ఇది కంప్యూటింగ్ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో మనకొక చిన్న ట్రైలర్ చూపించినట్టుంది.
ఎన్విడియా వాళ్ళ లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ఫస్ట్, క్వాంటమ్ ఇంకా ఏఐ రెండిటినీ కలపాలి. సెకండ్, దానికోసం ఒక రికార్డ్ బ్రేకింగ్ ఆర్కిటెక్చర్ని డిజైన్ చేయాలి. ఇక థర్డ్, భవిష్యత్తులో వచ్చే పెద్ద పెద్ద సమస్యలను సాల్వ్ చేసేలా స్కేల్ చేయగలగాలి. ఇది కేవలం స్పీడ్ పెంచడం కాదు, మనం ప్రాబ్లమ్స్ని చూసే విధానాన్నే మార్చేయడం. ఓకే, ఇప్పటివరకు మనం మూడు వేర్వేరు విషయాల గురించి మాట్లాడుకున్నాం. A I gold rush, digital arms race, ఇంకా క్వాంటమ్ లీప్. వీటన్నింటినీ కలిపి చూస్తే మనకి ఏం అర్థమవుతోంది? అసలు దీని మీనింగ్ ఏంటి?
చూశారు కదా, ఈ మూడు విషయాలకి ఒకదాంతో ఒకటి సంబంధముంది. ఒకవైపు Amazon, Microsoft లాంటి కంపెనీలు భారీగా పెట్టుబడులు పెడుతూ ఏఐకి బలమైన పునాది వేస్తున్నాయి. అదే సమయంలో ఇదే టెక్నాలజీ ఒక కొత్త సైబర్ యుద్ధానికి కారణమవుతోంది. ఇక వీటన్నిటినీ దాటి క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది మనం ఊహించని భవిష్యత్తుకు దారులు తెరుస్తోంది. చివరగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఏఐ మన ముందున్న ఎన్నో పెద్ద పెద్ద క్లిష్టమైన సమస్యలను పరిష్కరించగలదు, సరే. కానీ అది పరిష్కరిస్తున్నప్పుడు అది కొత్తగా సృష్టించే సమస్యలకు మనం సిద్ధంగా ఉన్నామా లేదా? ఆలోచించాల్సిన విషయం.